తదుపరి మిథున రాశి. ఈ మిథున రాశి వాళ్ళకి ఆదాయం 5, వ్యయం 5, అవమానం 3, రాజ్యపుణ్యులు. ఎందుకంటే వీళ్ళకి అన్ని రెండు సమానంగానే ఉన్నాయి. ఆదాయం బాగానే ఉంది, వ్యయం బాగానే అంటే ఇటు రావటం అటు వెళ్ళటం అంతే నమ్మండి. కానీ ఈ రాశి వాళ్ళకి టైం చాలా బాగుంది, అన్ని గ్రహాలు అనుకూలిస్తున్నాయి. ఇలాంటి సమస్యలు అంటూ ఉండవు, అన్నీ మిశ్రమ ఫలితంగానే ఉంటాయి. సమస్యలు అంటూ ఏముండవు. ఇంట్లో కూడా మంచిగా వివాహ ప్రయత్నాలు చేస్తారు, వివాహాలు అనుకోకుండా అయిపోతూ ఉంటాయి. కానీ అన్నీ బాగున్నప్పటికీ కూడా కొంచెం ఎక్కడో మానసికంగా ఆందోళన చెందుతూ ఉంటారు. సంతృప్తికరంగా మాత్రం ఉండలేరు. ఎందుకంటే కుటుంబంలో కొంచెం ఇబ్బందులు రావడం ఆస్కారం ఉంది. భార్యాభర్తల మధ్య కూడా అవగాహన లోపం అధికంగా ఉంటుంది. ఏదైనా సరే ఇవన్నీ కూడా మిథున రాశి వాళ్ళకి ఎంత టైం బాగున్నప్పటికీ కూడా కొంచెం ఇబ్బందులు వస్తుంటాయి కాబట్టి భయపడకండి. దైవానుగ్రహంతోనే ప్రతిదీ చేయండి, దైవాన్ని నమ్ముకోండి, అప్పుడప్పుడు దానాలు చేస్తూ ఉండండి. చక్కగా మంచి టైంని సద్వినియోగం చేసుకోండి. ఎలాంటి ఇబ్బందులు వచ్చినా కూడా సమస్య పోతాయి. ప్రతి ఒక్కటి కూడా చేసినప్పుడు ఆ స్వామివారి లక్ష్మీ గణపతిని పూజ చేసుకోండి. చేసినట్టయితే మీ సమస్యలన్నీ కూడా ఈజీగా సాల్వ్ అయిపోతాయి. ఈ రాశి వాళ్ళకి అన్ని సమస్యలు కూడా పడ్డవన్నీ తగ్గిపోయి ఇప్పుడు మంచి టైం ఆసనమైంది కాబట్టి సమయాన్ని మనం గ్రహించుకుంటూ ముందుకు రండి. అన్ని విధాలా బాగుంటుంది.